నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
అంటే మీ అందరికీ కూడా మోర్ ఇంపార్టెంట్, నిన్న కౌన్సిల్ మీటింగ్కి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలేదు, డుమ్మా అని రాస్తున్నారు ఏ పేపర్లో. సంతకం పెట్టి మరీ చైర్మన్ గారు కూడా ఎందుకు రాలేదు, మిగతా కౌన్సిలర్స్ అంతా ఎందుకు రాలేదు? జాతర ఉంది, మనం దాని సందర్భంగా టౌన్ కొంచెం శుభ్రపరచాల్సిన అవసరం ఉంది, కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. అందుకని కొంచెం అర్జెంటుగా ఈ పనులు చేపట్టాలి అని, అందుకనే దానికి అత్యవసర మీటింగ్ అని కమిషనర్ గారు ఒక రెండు రోజుల ముందర తీసుకొని వచ్చి, జాతర కాబట్టి సరే అన్నట్టు, అంటే నేను కూడా చైర్మన్ గారిని అడిగితే చెప్పి చెప్పిన మాట ఇది, మీకు చెప్తుంటారు. సంతకం పెట్టడం జరిగింది. ముప్పై ఒకటి తేదీని చూశారు. ఆ టైంకి స్ట్రైక్ కాలేదని నేను అదే అన్నా, అమ్మ మన జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కదా, మరి ఇక్కడ మీటింగ్కి అందరూ రావాలి కదా అని. ఇది వరకు వెంకటగిరిలో ఎప్పుడు జరగలే, ఒకసారి సంతకం పెట్టిన మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది. పూర్వం లేకుండా ఆగిపోయిన సందర్భం నాకు తెలిసి ఇదే మొదటిసారి, అవునా? అందుకని దీన్ని ఏ విధంగా చేయాలి, చెప్పి వాయిదా వేయొచ్చా లేకపోతే నోటీస్ మళ్ళీ అందరికీ పంపించడమా అనేది కొంచెం తర్జన భర్జన పట్టిన మాట వాస్తవం. మేము నెల్లూరులో ఈ ప్రోగ్రాం కింద బిజీగా ఉన్నాము. ఎవరి పాటికి వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు కానీ మాట్లాడాలి కానీ, ఈ దీనిలో మాకు తెలిసింది ఒకవేళ కోరం లేకపోతే వెంటనే పెడతారు. సో అదేం పెద్ద తప్పైన విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నప్పుడు స్వచ్ఛందంగా అందరూ వచ్చి కలవాలనుకుంటారు కాబట్టి కలిసినా కలవకపోయినా చూడాలనుకుంటారు. సో ఇక్కడ పెద్ద నెగిటివ్ అంటూ ఏం లేదు. ఆయన వచ్చే సందర్భంగా అక్కడ పోవాల్సి వచ్చి, సో నిన్న కమిషనర్ గారు కూడా చెప్పినట్టున్నారు, మళ్ళా కొత్త డేట్ పెట్టి చెప్తామన్నట్టు. ఎవరో విలేకరు మిత్రులు ఎవరో అడిగితే చెప్పినట్టున్నారు. ఇంకా ఎవరో ఒకరిద్దరు కౌన్సిలర్స్ వస్తే వాళ్ళు ఏదో మాట్లాడిన మాటకు మాత్రం నేనేం జవాబు చెప్పను, అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తాం, వేస్ట్ మాట్లాడటం. ఎందుకంటే వాళ్ళు కూడా మా వైసీపీ అంటే ఎవరు రాలేదని కూడా అనడానికి లేదు. ఇద్దరు వైసీపీ కౌన్సిలర్స్ వచ్చారు, చూశారు కదా, వైసీపీ కౌన్సిలర్సే కదా వాళ్ళు, అవునా కదా? అయితే వాళ్ళని కూడా అడగండి, వైసీపీ కౌన్సిలర్స్.
జగన్మోహన్ రెడ్డి గారు దయదలిచి అసలు అనర్హత వేటు కూడా వేయలే, పోనీలే పాపం. చైర్మన్ గారితో కమిషనర్ మాట్లాడి కొత్త డేట్ ఏదో ఫిక్స్ చేసి అది జరుగుతుంది కాబట్టి దాని మీద పెద్ద చర్చ అనవసరం. మూడో పాయింట్ మీకు సంబంధించింది.